హలో అండి అందరికీ, నేను మీ శిరీష. ఈరోజు నేనైతే అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా బాగుంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇప్పుడైతే ఇంట్లో పుట్నాలు ఉన్నాయి. పుట్నాలతో నేనైతే స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎంత బాగుంటుందో అసలు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే దీంట్లో బెల్లం వేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా ఏ స్వీట్ చేసినా బెల్లంతోనే చేసుకుంటాను, ఎందుకంటే బెల్లం చాలా మంచిది. అదే షుగర్ అయితే మంచిది కాదు. అందులో ఒకటి మా రోహితాక్ష్ కూడా తింటాడు, మా చిన్నోడు అంటే నా కొడుకు అన్నమాట. 1 ఇయర్ బేబీ పైన బెల్లం పెట్టొచ్చు అని అంటే నేను ఈ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను వాడి కోసమే. నేను హెల్దీ ఫుడ్ ప్రిపేర్ చేయాలని అనుకుంటాను ఎప్పుడైనా సరే. ఇప్పుడైతే బెల్లం అయితే తురమడం అయితే అయిపోయింది. ఒక కప్పు అయితే పుట్నాల పప్పు తీసుకోవాలి. ఒక కళాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కప్ అయితే వేసేసుకోవాలి. ఇది దోరగా వేయించుకోవాలండి, మరీ ఎక్కువ మాడిపోకుండా లైట్గా వేయించుకుంటేనే మంచిగా ఉంటుంది. ఇది స్మెల్ బాగా వస్తుంది, అప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలన్నమాట. అప్పటిదాకా ఇది వేయించుకునే ఉండాలి. మరీ ఎక్కువ మాడిపోతే కూడా మంచిగా చేదుగా అనిపిస్తుంది. అందుకే నేను అంటున్నాను, ముందే చెప్తున్నాను, కొద్దిగా వేడవ్వాలన్నమాట. కొద్ది కొద్దిగా కనిపిస్తుందా మీకు? స్మెల్ అయితే బాగా వస్తుంది. స్మెల్ బాగా రావడం వల్ల నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని, ఇప్పుడైతే ఒక కళాయి పెట్టేసుకొని, అంటే ఒక గిన్నె పెట్టేసుకొని, ఒక కప్పుకి ఇంకో కప్పు అయితే నేను వేసుకుంటున్నాను బెల్లం. హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేసుకుంటున్నాను. ఇదైతే పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి, లైట్గా మంచిగా మరిగితే చాలు. అంటే బెల్లం అయితే చాలా మంచిగా టేస్టీగా ఉంటుంది కాబట్టి నేను బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూపిస్తున్నాను కదా, ఇలా వస్తే చాలండి. మరీ ఎక్కువ పాకం రావాల్సిన అవసరమే లేదు. మీకు కావాలంటే దీంట్లో అలక్కాయ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అవి ఏం లేదు కాబట్టి నేనైతే ఇలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసుకుంటున్నాను. దాన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. పుట్నాలు అయితే చల్లారించుకున్నాను. తర్వాత మిక్సీలో అయితే వేసేసుకొని దీన్ని మెత్తగా మంచిగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. మంచిగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని చూపిస్తుంది కదా, ఎంత మంచిగా పట్టేసుకున్నాను, పౌడర్ లాగా భలే వచ్చింది. ఇప్పుడైతే ఇంకో కళాయి అయితే పెట్టేసుకొని కొద్దిగా నెయ్యి తినేవాళ్ళు బాగా వేసుకోవచ్చు, కొద్దిగా తినేవాళ్ళు అయితే లైట్గా వేసేసుకోవచ్చు, మీ ఆప్షనల్ అండి. నేనైతే నెయ్యి కొద్దిగా బాగానే వేసేసుకుంటున్నాను. నెయ్యి అయితే చాలా స్మెల్ వస్తుంది. ఇది నెయ్యి ఎంత బాగుంటుందో. దీంట్లో అయితే నెయ్యి వేడైన తర్వాత మనం మిక్సీ చేసుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకోవాలి పుట్నాలో మిక్సీ. ఇప్పుడు వేసేసుకొని దీన్ని కూడా దోరగా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఎందుకంటే దీంట్లో కొద్దిగా పచ్చి వాసన ఉంటుంది కాబట్టి స్మెల్ వస్తుంది మీకు ఆటోమేటిక్గా ప్రిపేర్ చేసుకునే కొద్దీ. తర్వాత వాసన పోయిన తర్వాత మనం బెల్లం ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి దీన్ని అయితే జల్లెడ పట్టుకొని చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసేసుకొని దీన్ని అయితే కలుపుకోవాలి, ఎందుకంటే ఉండలు కట్టేసుకుంటుంది. నేనైతే ఇలా కొద్ది కొద్దిగా వేసేసుకొని ఉండలు కట్టుకోకుండా ఇలా అయితే కలిపేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా మంచిగా మెల్లగా కలుపుతూనే ఉండాలి, ఉండలు కట్టేస్తుందని అన్నమాట. ఇప్పుడైతే ఇలా కలిపేసుకున్నాను నేనైతే. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని అయితే కొద్దిగా మంచిగా హీట్ అవ్వాలన్నమాట. 5 మినిట్స్ దాకా. 5 మినిట్స్ దాకా హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బాగా వేడిగా ఉంది. మీకు వేడిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ తీసుకొని లడ్డూ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే అయిపోయింది కదా. చూశారు కదా, చూసే కొద్దీ తినాలనిపిస్తుంది కదా. జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుంది, పట్టుకుంటేనే అసలు నోట్లో కరిగిపోయేలాగా ఉంది, అంత బాగుందన్నమాట. ఈ లడ్డు అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. ఇప్పుడైతే లడ్డు అయితే టేస్ట్ చేస్తున్నాను. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుందన్నమాట. ఇది హెల్దీ కూడా, ఎందుకంటే మనం దీంట్లో బెల్లం వేసాం కాబట్టి పిల్లలు కూడా పెట్టండి, చాలా హెల్దీగా. ఇప్పుడైతే హాఫ్ డే స్కూల్ ఉంటాయి కదా పిల్లలకి, ఇలా అయితే వాళ్ళు రాగానే ఇలా లడ్డు అయితే ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుందండి. చాలా ఈజీగా అయితే చేసుకున్నాను కాబట్టి మీకైతే షేర్ చేసుకుంటున్నాను. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. నా ఛానల్ని కొత్తగా చూస్తే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.